ఆ వంగపండు ప్రసాదరావు గారి జానపద కళాకారుడు, ఉత్తరాంధ్రలో పేరెన్నికని ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికైనటువంటి ఏం పిల్లడో ఎల్లు వస్తావు అన్నటువంటి పాటని మన వెలమ సంఘానికి అప్పగిస్తూ ఓ రెండు పాటలు రాశాను. ముందు ఈ పాట. యా. ఏం పిల్లడో ఎల్దు మోస్తావా, ఏం పిల్లడో ఎల్దు మోస్తావా, ఏం పిల్లో ఎలా మోస్తావా, వెలమల సంఘం బలం కోసమై. ఏం పిల్లడో ఎల్దు మోస్తావా, ఏం పిల్లో ఎలా మోస్తావా, వెలమల సంఘం బలం కోసమై. ఏం పిల్లడో ఎల్దు మోస్తావా. శ్రీకాకుళము, ఏయ్ శ్రీకాకుళం, శ్రీకాకుళము ఈ శివర నుండిరా. ఏం పిల్లడో ఎల్దు మోస్తావా, ఏం పిల్లో ఎలా మోస్తావా, ఆంధ్ర రాష్ట్రము అంతటా ఉన్న, అరెరెరెరెరె, ఆంధ్ర రాష్ట్రము అంతటా ఉన్న వెలమల సంఘం బలము కోసమై. ఏం పిల్లడో ఎల్దు మోస్తావా, ఏం పిల్లో ఎలా మోస్తావా. ఆ వంగపండు గారే చిలకల మీద పెట్టినటువంటి పదాలను ఇందులో చూపించి, చిలకలు గల్ చిలకలు గల్ చిలకలు గొంతులు ఇప్పి పాడినట. ఏం పిల్లడో ఎల్దు మోస్తావా, ఏం పిల్లో ఎలా మోస్తావా, జిల్లా అంతటా ప్రభంజనంలా, అరే జిల్లా అంతా ప్రభంజనంలా వెలమ వాణిని వినిపించుటకే. ఏం పిల్లడో ఎల్దు మోస్తావా, ఏం పిల్లో ఎలా మోస్తావా. పెద్దలందరూ అన్నట్టు తరతరాలుగా అణచివేతకు గురవుతున్నాం అన్నటువంటి ఆ పదాన్ని ఇక్కడ రాస్తూ, తరతరాలుగా అణగదొక్కిన, తరతరాలుగా అణగదొక్కిన శాంతమూర్తులుగా కూర్చున్నాము, శాంతమూర్తులుగా కూర్చున్నాము. ఏం పిల్లడో ఎల్దు మోస్తావా, ఏం పిల్లడో ఎల్దు మోస్తావా, ఏం పిల్లో ఎలా మోస్తావా, వెలమల సంఘం బలం కోసమై. ఏం పిల్లడో ఎల్దు మోస్తావా, ఏం పిల్లో ఎలా మోస్తావా, వెలమల సంఘం బలం కోసమై. ఏం పిల్లడో ఎల్దు మోస్తావా.